హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా ఈస్ట్ ఫేస్ లో నూట యాభై ఎనిమిది గజాలలో కట్టినటువంటి G plus one independent house, fully develop అయినటువంటి హెచ్ఎండిఏ వెంచర్లో మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అండ్ హండ్రెడ్ పర్సెంట్ నామ్స్ తోటి మనకి ఫుల్ కంప్లీట్ అయిపోయినటువంటి, మార్టిగేజ్ తో సహా రిలీజ్ అయిపోయినటువంటి, ఫైనల్ అప్రూవల్ వచ్చినటువంటి హెచ్ఎండిఏ వెంచర్లో మనకి హౌస్ అయితే తీసుకొచ్చేసాను. మనకి ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్, ప్రైస్ వివరాలు వివరాలు ఎవ్రీథింగ్ అన్ని క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ హౌస్ యొక్క క్వాలిటీ, కన్స్ట్రక్షన్, ప్రైస్ అండ్ మిగిలిన ఇతర వివరాలు కూడా మనకి కన్స్ట్రక్షన్ చేసినటువంటి మన బిల్డర్ అయితే మనతోటి ఉన్నారు. వారిని అడిగి పూర్తిగా ఈ హౌస్ గురించి మనం సమాచారం అయితే పూర్తిగా తెలుసుకుందాం. మీకు ఈ హౌస్ విజిట్ చేయాలన్నా, మిగిలిన ఏ వివరాలు తెలుసుకోవాలనుకున్నా సార్ నెంబర్ డైరెక్ట్ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ పెడతారు. మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలన్నా సార్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ విధంగా మీది ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలోనే మంచిగా ప్రమోషన్ అయితే చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కాబట్టి ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి మేము సైట్ విజిట్ చేసి ప్రమోషన్ అయితే చేస్తాము. ఇక లేట్ చేయకుండా మనం సార్ని అడిగి పూర్తిగా ఈ హౌస్ వివరాలు అనేవి తెలుసుకుందాము.
Audio Jungle.
చూస్తున్నారు కండి, మనకి హౌస్ ఎలివేషన్ చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మనకి ఎక్సలెంట్ గా అయితే మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మనకి మంచి కలర్ డిజైనింగ్ తోటి మనకైతే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక మనం లోపల ఉన్నటువంటి బెడ్రూమ్స్ ఎవ్రీథింగ్ అన్ని కూడా తెలుసుకునే ముందు సార్ నమస్తే, నా పేరు మహేంద్ర.
నమస్తే.
ఇక మీరు ఈ హౌస్ నేను ఆల్రెడీ చూశాను, చాలా బాగుంది. మనకి ఈ హౌస్ కి సంబంధించిన క్వాలిటీ కన్స్ట్రక్షన్ అనేది చేశారు కాబట్టి దానికి సంబంధించి ఏ మెటీరియల్ వాడారు, ఎలా వాడారు, రూమ్ సైజులు ఎంత ఉన్నాయి అనేది క్లియర్ గా మన ప్రేక్షకులకి అయితే వివరించండి.
మెటీరియల్ అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ రివర్ శాండ్ వాడాము, no robo sand,
Okay okay dust ఎక్కడ వాడలేదు. ఓకే, సో అది చాలా అంటే చాలా బెస్ట్ ఆప్షన్ సార్ అది.
డస్ట్ అనేది వాడలేదు ఈ బిల్డింగ్లో. ఇంకోటి ఏంటంటే steel వచ్చేసి నాగార్జున స్టీల్ వాడాం, cement Ramco super క్రీట్ వాడాము.
Okay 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 Ramco, nice.
and ఇంకా మనకి మిగతాది టేక్ డోర్లు కానీ అంతా టేక్ వుడ్, డోర్స్ కూడా ఫ్లష్ డోర్స్ కాకుండా లామినేట్ డోర్స్ పెట్టాము.
Okay ఓకే ఓకే
అండ్ కంప్లీట్గా up and down first floor కానీ గ్రౌండ్ ఫ్లోర్ కానీ మొత్తం గ్రానైట్ వాడడం జరిగింది.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది వితౌట్ compromise.
okay Okay
మీకు ఏవైతే బాత్రూమ్ డోర్లు ఉన్నాయో వాటికి వాడే మనకి యూపీవీసీ డోర్స్, విండోస్ ఉన్నాయో doors కానీ విండోస్ కానీ చౌకట్లు కానీ అన్నీ కూడా విత్ బిల్డర్స్ రెగ్యులర్గా వాడే ప్రైస్ కంటే మనం ఒక fifty sixty rupees per S F T ఎక్కువ పెట్టే పెట్టడం జరిగింది దీని వరకు.
okay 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 very good sir.
Everything is material క్వాలిటీతో వాడాము.
అవును,
కిచెన్లో అయితే మీకు గ్రానైట్ వచ్చేసి గెలాక్సీ వాడడం జరిగింది.
ఓకే.
అండ్ సింకిల్ కూడా అన్ని క్వాలిటీతో హ్యాండ్ మేడ్ సింకిల్ పెట్టడం జరిగింది.
ఓకే.
అండ్ ఇంకా final fitting of plumber work ఓ రోజు ఉంది.
Okay.
House cleaning one day ఉంది అంతే. Remaining everything is completed work, ready to move.
Okay, ready to move, ready to move. Okay, చూసారా అండి?
It is ready to with hundred percent quality material. Builder అంటే ఏదో బిల్డర్ లా కట్టలేదు, ఏదో సొంత హౌస్ కట్టుకున్నట్టు కన్స్ట్రక్ట్ చేసాం
చూసారా అండి మనకి? ఓకే, సో అలా కడితేనే కదా సార్ ఇప్పుడు ఇల్లు అనేది ఒకటి ఒక రోజు మార్చేది కాదు కాబట్టి.
ఎవ్రీథింగ్. మీకు ఇక్కడ అందరూ ఈ పిల్లర్కి డిజైన్ వేస్తారు, మనం వచ్చేసి ఈ పిల్లర్కి టైల్స్ ఫిక్స్ చేయడం జరిగింది.
Okay ఓకే
విత్ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
okay,
Let us going to watch the house.
definitely sure. చూస్తున్నారు కండి, ఇప్పుడు మనం ర్యాంప్ లో నుంచి మనం పార్కింగ్ స్పేస్ లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ పార్కింగ్ స్పేస్ చూసుకున్నట్లయితే ఈజీగా మనకి సెడాన్ కార్, ఒక ఫార్చునర్ కార్ కూడా పెట్టుకునే అంత లగ్జరియస్ గా మంచిగా స్పేషియస్ గానే ఉందండి మనకి. ఇక్కడ వచ్చేసరికి మనకు వాటర్ సంపు అండ్ మనకు వచ్చేసి బోర్ పాయింట్ అవైలబుల్ ఉంది. ఇక్కడ మనకి water capacity water tank ఎంత?
Water you can you can put a water plant here.
Okay okay okay
That much of water we have. Almost four hundred feet we have done.
okay
Two forty ఫీట్లో మనకి మంచి బ్లాక్ పడింది.
ఓకే
ఇక్కడ ఎయిట్ ఫీట్ నుంచి మొత్తం రాకే ఉంది కింద.
ఓకే రా ఓకే, సూపర్, చాలా మంచి.
రాక్లోనే సాలిడ్ బ్లాక్ పడింది మనకి. టూ ఫార్టీ ఫీట్లో మంచిగా ఒక two one and half acre two acres agriculture land తడుపుకునేంత water పడింది.
ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ఇష్యూ వచ్చే అవకాశం అయితే లేదు, hundred percent. Okay okay
So you can never bother about the water.
okay nice.
I can give a hundred percent guarantee on that.
Okay, thank you sir.
Okay,
And ఇంకొకటి వచ్చేసి వాటర్ సంప్ కెపాసిటీ ఎన్ని లీటర్ల?
sump capacity nearly ఒక ట్రాక్టర్ ట్యాంక్ పడుతుంది.
చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి పైన బయట మన కార్ పార్కింగ్ లో ఫాల్ సీలింగ్ మనకి విత్ ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ సైడ్ మన ఈ నార్త్ సైడ్ ఉన్నటువంటి గల్లీ ఎన్ని ఫీట్ల గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు సార్ మనకి?
త్రీ ఫీట్ ప్రొవైడ్ చేసాం, త్రీ ఫీట్ గల్లీ ప్రొవైడ్ చేసాము.
త్రీ ఫీట్ గల్లీ ప్రొవైడ్ చేశారు. ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే అవుట్ సైడ్ ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగింది.
ఓకే, కనిపిస్తుంది కదా చివరిన వచ్చేసి మనకు ఒక వాష్రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు అనమాట.
అంటే రెగ్యులర్గా ఏంటంటే మనం ఏమైనా ఫంక్షన్స్ జరుపుకున్నా, అవుట్ సైడర్స్ ఎవరైనా వచ్చినా ఎన్నిటికీ ఇంట్లో తీసుకెళ్ళాం కంటే ఒక వాష్రూమ్ అవుట్ సైడ్ అనేది.
ఓకే,
ఈ రెండు ఫ్లోర్లో రెండు రోజులు నాలుగు బాత్రూమ్లు కాకుండా ఒక బాత్రూమ్ అవుట్ సైడ్ ఎక్స్ట్రా ఇచ్చాం.
ఎక్స్ట్రా మొత్తం ఐదు బాత్రూమ్లు అయితే ఇవ్వడం జరిగింది.
స్టెప్స్ కింద పెడితే వాస్తు ప్రకారం తప్పు కాబట్టి మనం అవుట్ సైడ్ వెనక సైడ్ ఇచ్చాం.
ఓకే ఓకే, నైస్, గుడ్, మంచి ఆలోచన సార్.
అది
ఇంకొకటి ఇది మనకి మొత్తం టైల్స్ వాడారు మనకి చూడండి, చూస్తున్నారుగా మంచిగా గోల్డ్ కలర్ లైనింగ్ తోటి మనకి మంచిగా ప్రీమియం గా అయితే డిజైన్ చేశారు.
ఇది మొత్తం మొత్తం గోల్డ్ కలర్ లైనింగ్ తోటి two by four tiles size వాడడం జరిగింది.
ఓకే, మనకి గ్రానైట్ కూడా ఇక్కడ మంచి మంచి క్వాలిటీ గ్రానైట్ యూజ్ చేశారు, మీరు చూస్తున్నారు అండి. ఇంకా మనం లోపలికి ఎంటర్ అయిపోయినట్లయితే సార్ ఇది మన ఈ టేక్ వుడ్ అనేది ఇండియన్ టేక్ వుడ్ అనేది యూజ్ చేశారు కదా.
మొత్తం ఇండియన్ టేక్ వాడామండి మెయిన్ డోర్స్ వరకు.
ఓకే ఓకే, మనకి ఇది కొంచెం చూస్తున్నారుగా మంచి ప్రీమియం లుక్ డోర్ అయితే మనకి చేశారండి. చూస్తున్నారుగా చాలా అంటే చాలా మంచిగా ఉంది. మనకి డోర్ సైజ్ కూడా మనకు almost one and half inch మంచి సైజ్ తోటి అయితే మనకి డోర్ అనేది చేయడం జరిగింది. మనకి ఇదిగోండి కమ్మె సైజ్ కూడా ఆల్మోస్ట్ సిక్స్ ఇంచెస్ వరకు మనకి ఈజీగా ఉంటుంది. ఇక మనం లోపల హాల్లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కదండి, ఇది ఇప్పుడు వచ్చేసి మనకి హాల్లో మనకి హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ వచ్చేసరికి మనకి నార్త్ ఫేస్ వాస్తు ప్రకారం మనకి నార్త్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఈస్ట్ నార్త్ రెండు డోర్స్ పెట్టడం జరిగింది.
అదే నా మనకి ఇదేమో ఈస్ట్, మనకి ఇది నార్త్, రెండు డోర్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనకి హాల్లో ఇగోండి చూస్తున్నారుగా, మంచిగా వైట్ కలర్ పెయింటింగ్ తోటి డీసెంట్ లుక్స్ తోటి మనకి ఎల్ఈడి లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది టీవీ యూనిట్ అన్నమాట. మనకి ఇక్కడ కింద ఏదైనా వుడ్ వర్క్ చేసుకున్నా వీలు పడేలాగా మంచి మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మనకి పెద్ద టీవీ అయినా మనం ప్లే చేసుకునేంత స్పేషియస్ గా మనకి చేశారనమాట. ఓకే సార్, ఇప్పుడు మనకి ఇక్కడ ఈ స్పేస్ అనేది చాలా అంటే చాలా బాగా చేశారు. దీనికి హౌస్ యొక్క డైమెన్షన్స్ ఎలా ఉన్నాయి సార్?
డైమెన్షన్స్ వచ్చేసి మీకు almost twenty seven feet, just ఒక ఫైవ్ ఇంచెస్ డిఫరెన్స్ తోటి twenty seven feet facing వస్తుంది.
Okay ఓకే
డెప్త్ కూడా ఫిఫ్టీ ఫోర్ ఫీట్ వస్తుంది, ఒక five inches difference తోటి.
okay okay twenty seven to fifty four.
Fifty four you can say it as twenty seven into fifty four ఎగ్జాక్ట్గా nearly one sixty square one sixty square yards వస్తుంది.
Okay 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 nice nice మంచి ఓకే ఓకే నైస్, మంచి డైమెన్షన్సే మనకు. అందుకు మంచి డైమెన్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఇంత స్పేషియస్ గా చేయడం జరిగింది.
మనకి విండోస్ కూడా గ్రానైట్ వేయడం జరిగింది.
ఓకే,
మనకి ఏంటంటే ఫ్యూచర్లో అదే వాల్ గాని అయితే బ్రేక్ చేసి ఏమన్నా వుడ్ ఏదన్నా పాడైనా ఈ ప్రాబ్లం వస్తుందని గ్రానైట్ వేసి ఈ UPVC Windows పెట్టడం జరిగింది.
U P V C windows with గ్రిల్స్ తోటి మనకి ఫిక్స్ చేశారు అనమాట.
గ్రిల్స్ తోటి ఫిక్స్ చేసాం.
ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి మనం ఈ ప్లేస్ వచ్చేసరికి మనకి డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇది డైనింగ్ సెక్షన్ వస్తుంది.
ఆ six to eight tables chair కూడా మనం ఈజీగా మనం డైనింగ్ టేబుల్ అనేది కూడా మనం ఇక్కడ ప్లే ప్లే చేసుకునేంత స్పేషియస్ ఉంది.
పెద్ద డైనింగ్ వస్తుందండి. సిక్స్ టు ఎయిట్ టేబుల్స్ కూడా వేసుకోవచ్చు.
ఓకే, మనకి ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అండి. చూడండి, ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే, మనకి ఫస్ట్ ఫ్లోర్ లో కూడా టూ బిహెచ్కే అయితే ప్రొవైడ్ చేశారన్నమాట. ఇక్కడ ఈ ఓపెన్ కిచెన్ కనుక చూసుకున్నట్లయితే మనకి మొత్తం కిచెన్ మొత్తం గ్రా గ్రానైట్ తోటి ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి ఇదిగోండి ఇక్కడ స్పేస్ కూడా మనకి ఈజీగా ఇద్దరు నుంచి ముగ్గురు వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారుగా. అలాగే మనకి ఇది వచ్చేసరికి మనకి మంచిగా సెల్ఫ్ డిజైన్ చేశారు. మనకి మొత్తం ఇదిగోండి టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసి ఒక విండో, మనకి వాస్తు ప్రకారంగా పక్కనే పూజ రూమ్ ఉంటుంది కాబట్టి ఈ పూజ రూమ్ కి వాస్తు ప్రకారంగా మనకి స్పేస్ అయితే ఇచ్చి అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే పూజ రూమ్ లోపల ఈజీగా ఒక మన ఒక ఒక పర్సన్ కూర్చొని పూజ చేసుకునేంత స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారు. ఇక మనం బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం రండి. మనకి ఇప్పుడు మన మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయ్యే ముందు మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి వెస్ట్ ఇండియన్ కమోడ్ తోటి మనకి బాత్రూమ్ కూడా డిజైన్ చేయడం, కామన్ వాష్రూమ్ అయితే చేశారు.
కామన్ వాష్
ఇక్కడ కింద గ్రానైట్ వచ్చేసి మనకి టైల్స్ వచ్చేసి యాంటీ స్కిడ్ టైల్స్ యూజ్ చేశారు.
టైల్స్
మనకి చూస్తున్నారు మంచి లుక్ తోటి టైల్స్ కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. ఇంకా మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే మనకి చూస్తున్నారుగా చాలా స్పేషియస్ గా ఉంది. ఒక కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా మనం అయితే ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇది వచ్చేసి పైన ఎల్ఈడి లైటింగ్స్ మనకి వైట్ కలర్ తోటి మంచి ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ బీరువా ప్రొవిజన్ అయితే ఉందన్నమాట. మనము వుడ్ వర్క్ చేయించుకున్నా కానీ మన సెల్ఫ్లు కూడా ఉన్నాయి. మనకి ఈ బాత్రూమ్ కి వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారంట.
ఈ ఈ బాత్రూమ్ కూడా చూడండి, మనకి వెస్టర్న్ కమోడ్ తోటి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి మంచి టైల్స్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. చూడండి ఎంత బాగుందో, మంచి స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. సార్, ఇక ఈ మాస్టర్ బెడ్రూమ్ యొక్క డైమెన్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి సార్?
మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మీకు eleven to eleven into fourteen వస్తుంది.
ఓకే ఓకే మంచి సైజ్. మన కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోగా మనకి ఇంకా వేరే కూడా పెట్టుకునే చాలా ప్లేస్ కూడా ఉంటుంది అనమాట.
మంచి సైజ్, చాలా ప్లేస్ కూడా ఉంటుంది.
ఇక మనం లెట్స్ మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేషియస్ గానే ఉంది కదా సార్?
ఎస్, just half
మంచి, ఇక్కడ కూడా మనము కింగ్ సైజ్ పెట్టేసుకోవచ్చు ఈజీగా.
king size bed వేసుకోవచ్చు, Just half feet difference దానికి దీనికి.
Okay okay నైస్ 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 మంచి ప్లానింగ్ అనమాట ఇది. చూస్తున్నారు మనకి వాల్ కి కూడా ఒక సైడ్ కి వాల్ కి కూడా మంచిగా పెయింటింగ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. మనకి పైన ఉన్నటువంటి ఇగోండి fall ceiling with L E D lights కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇక మనము గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే చూసేసాం కదా, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా క్లియర్ గా అయితే ఒకసారి చూసేద్దాం పదండి. మనకి ఇక్కడ పైకి స్టెప్స్ కి వెళ్లే ముందు ఇగోండి చూస్తున్నారుగా, మనకి అక్కడ వచ్చేసి ఒక మామూలుగా చిన్న వాష్ వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం మనకి గ్రానైట్ తోటి స్టెప్స్ అయితే డిజైన్ చేశారు. మనకు వచ్చేసి స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు, మంచి quality steel railing.
Steel railing steel railing కూడా జిందాల్ జిందాల్ స్టీల్ పెట్టడం జరిగింది మనం.
జిందాల్ బా Okay మంచి definitely అవును yes sir, Jindal stainless steel.
You can check here, Jindal stainless steel with sixteen gauge with very very tough steel.
Okay right, sixteen gauge steel అయితే ప్రొవైడ్ చేశారు. Okay okay ఇక మనం పైకి వెళ్ళి టూ బిహెచ్కే అయితే చూసేద్దాం. చూసారా అండి, ఇక మనం ఈస్ట్ ఫేసింగ్ పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం. ఇక ఇక్కడ మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే చూడండి, మెయిన్ డోర్ కూడా యాజ్ యూజువల్ గా కింద మనకి ప్రొవైడ్ చేసినట్లే మంచి క్వాలిటీ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ హాల్ కూడా చూడండి, మంచిగా పెద్దగా ఎల్ షేప్ లో చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి ఇక్కడ వచ్చేసరికి యాజ్ యూజువల్ గా మనకి నార్త్ ఫేస్ లో అయితే డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ పైన చూసుకున్నట్లయితే విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారనమాట. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ ఓనర్స్ ఏంటంటే వాళ్ళకి నచ్చిన విధంగా డిజైనింగ్ చేసుకొని మన కబోర్డ్స్ లాంటివి ఫిక్స్ చేసుకుంటున్నారు కాబట్టి మనకి ఇక్కడ ప్లాట్ఫామ్ లాంటిది ఏమి ఇవ్వకుండా కింద అనేది మనకి రెంటల్ పోర్షన్, పైన అనేది ఓనర్ పోర్షన్ ఉంటుంది కాబట్టి మనకి ఇట్లా ఫ్రీగా వదిలేస్తారు. మీరు నచ్చినట్లు మంచి బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకునే దానికి మనకి ప్రొవిజన్ అయితే క్రియేట్ చేసి మనకి టీవీ యూనిట్ అనేది ఇక్కడ సెట్ చేశారనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి డైనింగ్ సెక్షన్ అనమాట. ఇది ఇది కూడా యాజ్ యూజువల్ గా సిక్స్ టు ఎయిట్ చైర్స్ ఉన్నటువంటి టేబుల్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి గ్రానైట్ డిజైనింగ్ తోటి మనకి ఇవ్వండి గ్రిల్ ప్రొవైడ్ చేసి యూపీవీసీ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా దీనికి ఇక్కడ పైన ఉన్నటువంటి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే చూస్తాను, ఇక్కడ మంచి ఆర్చ్ లాగా మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మనకి ఇక్కడ ఏమన్నా మంచి ఫ్లవర్ పాట్స్ లాంటివి పెట్టుకునే విధంగా డిజైన్ చేసి మంచి లుక్ వచ్చే విధంగా మనకి ఇది ఇక్కడ పైన ఫస్ట్ ఫ్లోర్ లో అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసి హాల్ సెక్షన్. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సేమ్ యాజ్ యూజువల్ గా ఇక్కడ మనకు వచ్చేసి ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. యాజ్ యూజువల్ గా మనకి గ్రానైట్ తోటి మనకి సెల్ఫ్లు ఎవ్రీథింగ్ అంతా. ఇక్కడ వచ్చేసి ఈజీగా నలుగురు కూడా వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉంది. చూస్తున్నారుగా మనకి ఇది వచ్చేసి మనకి చాలా అంటే చాలా మంచి వెల్ ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే డిజైన్ చేశారనమాట. ఇక ఇది వచ్చేసరికి పూజ రూమ్. పూజ రూమ్ కూడా ఒక మనిషి కూర్చొని ఈజీగా మనం పూజ చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉంది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ డైనింగ్ సెక్షన్ నుంచి మనకి బయట సైడ్ ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి వాష్ రూమ్ అనమాట.
సరే,
వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనము ఇది మన వాషింగ్ మిషన్ ఇలాంటివి అనేది పెట్టుకొని గ్రిల్ గ్రిల్ పెట్టుకున్నాను చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. మంచి ప్లానింగ్ తోటి అయితే చేశారనమాట. ఇక మనం పైన ఉన్నటువంటి టూ బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సేమ్ యాజ్ యూజువల్ ఇక్కడ కూడా మనకు ఒక కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా ఇది వచ్చేసరికి మనకు వెస్ట్ ఇండియన్ కమోడ్ తోటి ఇది డిజైన్ చేశారు. ఇక పైన ఉన్నటువంటి బెడ్రూమ్ వచ్చేసరికి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. కింద దానికన్నా ఇంకా స్పేషియస్ గా ఉంది. ఈ బెడ్రూమ్ సైజ్ ఎంత సార్ ఇది?
ఇది ట్వెల్వ్ బై ఫోర్టీన్ వస్తుంది.
ఓకే, ట్వెల్వ్ బై ఫోర్టీన్, ఇంకా ఇంకొక ఫీట్ పెరిగింది ఇది.
ఇది ఒక ఫీట్ పెరిగింది.
ఓకే ఓకే, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి కొన్ని చూస్తున్నారుగా మనకి పెయింటింగ్ అయినా మనకి ఎల్ఈడి లైట్స్ తోటి విత్ ఫాల్ సీలింగ్ అయినా చూస్తున్నారుగా. ఇక్కడ వచ్చేసరికి మనకి కబోర్డ్స్ పెట్టుకోవడానికి మంచి ప్లానింగ్ తోటి డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి వాష్ ఏరియా ఉంది ఇక్కడ.
ఇక్కడ మీకు ఇక్కడ చేంజ్ ఏంటంటే కింద ఇదే ప్లేస్లో టూ బాత్రూమ్స్ ఉంటాయి.
ఓకే
మనం ఇక్కడ ఇది డ్రెస్సింగ్ ఏరియాలా పెట్టేసి అది ఒక అటాచ్డ్ బాత్రూమ్ స్పేషియస్గా ఇచ్చాం.
ఓకే ఓకే మనకి మంచిగా పెద్దగా చాలా స్పేషియస్ గా వచ్చింది అనమాట.
ఓనర్ ఫ్లాట్ కాబట్టి
ఇక్కడ వచ్చేసరికి మనకి మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి మనకి ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా లాగా ఇచ్చారు.
డ్రెస్సింగ్ ఏరియా లాగా పెట్టేసి
ఓకే రైట్, ఇప్పుడు వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూసేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఇది కూడా ఇప్పుడు ఇక్కడ కింద మాస్టర్ బెడ్రూమ్ ఉన్నంత సైజ్ లో ఇక్కడ పైన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది.
ఉంది.
ఓకే ఓకే చూడండి మంచిగా ప్లానింగ్ మనకి ట్వంటీ సెవెన్ బై మనకి ఫిఫ్టీ ఫోర్ డైమెన్షన్స్ తోటి చాలా వెల్ ప్లానింగ్ తోటి పక్కా మనకి అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి మంచి సైజ్ తోటి మనకి బెడ్రూమ్స్ అయినా మనకి సైడ్ ఇచ్చేటువంటి మనకి ప్రొవిజన్స్ అయినా ఎవ్రీథింగ్ అంతా ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ గా అయితే డిజైన్ చేశారు.
ఎస్,
ఇక మనకి వాల్ పెయింటింగ్ అయినా మనకి బెడ్రూమ్స్ డోర్ కైనా ఇక్కడ వచ్చేసరికి మనకి లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో నుంచి fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. మనకి యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. చూశారు కాండి, మంచి ప్లానింగ్ తోటి చక్కగా నూట ఎనభై నూట యాభై ఎనిమిది గజాలలో ఈస్ట్ ఫేస్ లో ఫోర్ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ గా ఎక్కడ ఉంది ఏంటి అనే విషయాలు కూడా మనం క్లియర్ గా సార్ని అడిగి అయితే తెలుసుకుందాం పదండి. అలాగే ఇంకొక విషయం అండి, పక్కనే సార్ వాళ్ళ హౌస్ ఇంకొకటి కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. అది కూడా ఈస్ట్ ఫేస్. మనకి రెండు వందల ఎనిమిది గజాలలో చాలా అంటే చాలా లగ్జరియస్ గా స్పేషియస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది వచ్చేసి మనకి ప్రెసెంట్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. మీకు క్వాలిటీ మెటీరియల్ తోటి హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎలా అయితే కట్టారో దాని దాని సేమ్ యాజ్ it is దాన్ని కూడా మనకి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి అయితే చేస్తున్నారు. మీరు లైవ్ లో కూడా ఒకసారి అయితే వచ్చి చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఈ వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ కాకుండా two hundred square yards and above square yards తోటి హౌస్ కావాలనుకున్నా కానీ మన సార్కి అయితే కాల్ చేసేసేయండి. తప్పకుండా మన సార్ అయితే మీకు ఆ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది కాబట్టి దాంట్లో ఏమైనా లిటిల్ బిట్ చేంజెస్ ఉన్నా కానీ మీరు డెఫినెట్ గా చేంజెస్ అనేది కూడా చేస్తారు కదా.
చేసిస్తాం. మనకేంటంటే అది ఎగ్జాక్ట్గా thirty five fifty four two ten square yards దాకా వస్తుంది nearly.
Okay okay
G plus one with pent house. Pent house కూడా టూ బిహెచ్కే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
okay okay
Ground floor two B H K with two car parking and first floor three B H K.
okay okay
Fully లగ్జరియస్గా washrooms కానీ, హాల్ కానీ, డైనింగ్స్ కానీ, బెడ్రూమ్స్ కానీ స్పేషియస్గా కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే interested ఉన్న వాళ్ళు
ఎవరైనా ఇంట్రెస్టెడ్ పార్టీస్ పెద్ద హౌసెస్ కావాలనుకుంటే మాత్రం they can contact me. Total ఇక్కడ మేము ఫోర్ కా ఫోర్ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసాం. ఒకటి south east corner two naught eight square yards, అది కూడా అయిపోయింది.
already ఓకే east facing కూడా పక్కన ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ కూడా సేల్ అయిపోయింది.
ఇంకొకటి ఇది ఈ east face east face పక్కన ఉన్న ఈస్ట్ ఫేస్ కూడా సేల్ అయిపోయింది. అది స్లాబ్స్ అప్పుడే బుక్ చేసుకున్నారు కస్టమరు.
ఓకే ఓకే
సెప్టెంబర్ ఫోర్టీన్తే బుక్ అయిపోయింది హౌస్ అది.
nice nice sir.
మన almost out of four two అయిపోయినాయి, ఇంకా టూ ఉన్నాయి. ఒకటి రెడీ టు మూవ్, ఒకటి అండర్ కన్స్ట్రక్షన్ ఉంది.
ఓకే సార్, ఇల్లంతా చాలా అంటే చాలా మంచి ప్లానింగ్ తోటి అయితే కట్టారు. ఓకే, దీనికి మీరు ప్రైస్ కోట్ చేస్తున్న ప్రైస్ ఎంత చెప్తున్నారు మీరు?
One crore thirty five lakhs చెప్తున్నాం.
కోటి ముప్పై ఐదు లక్షలు. Okay, very good. ఇక్కడ నియర్లీ ఉన్న హౌసెస్ కన్నా తక్కువనే ఉంది సార్ హౌస్ ప్రైస్ అయితే డెఫినెట్లీ షూర్. ఎందుకంటే ఇక్కడ నేను చాలా ప్రాజెక్ట్స్ చేశాను, దానికి ఉన్న తక్కువ ధరలో ఈస్ట్ ఫేసింగ్ లో మంచి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. డెఫినెట్ గా మీరు సాటిస్ఫై అవుతారు. ఒకసారి అయితే ఈ హౌస్ విజిట్ చేయండి. ఓకే, ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మీరు చెప్పగలుగుతారా సార్?
ఇది ఎంవిఎస్ఆర్ కాలేజ్ పక్కనే వస్తుందండి.
ఓకే, ఇగోండి ఈ నార్త్ డోర్ లో నుంచి చూసుకుంటే కనిపిస్తుంది కదండి, ఇగోండి.
మీకు మన హౌస్ నుంచి చూస్తే నార్త్ డోర్లో చూస్తే ఎంవిఎస్ఆర్ కాలేజ్ కనపడుతుంది మనకి.
ఓకే, ఇది మనకి ఎంత ఇంకొక మూడు నాలుగు ప్లాట్లు ఉన్నాయి అంతే మనకు ఎగ్జాక్ట్ గా ఒక ఫోర్ ప్లాట్స్, తర్వాత ఎంబీఎస్ఆర్ కాలేజ్ అన్నమాట.
ఫోర్ ప్లాట్స్ ఎగ్జాక్ట్గా మన హౌస్ నుంచి.
ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ గా నాదర్గుల్లో ఉంటుంది అనమాట. నాదర్గుల్ మన బడంగ్పేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్. మనకి బడంగ్పేట నుంచి మనకి ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళేటువంటి one fifty feet main road ఏదైతే ఉందో దానికి కేవలం జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. మనకి ఈ హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి ఉంది సార్. ఈ హౌస్ నుంచి చాలా అంటే చాలా మంచి ప్రైమ్ లొకేషన్స్ ఉన్నాయి సార్. నాకు తెలిసి ఇక్కడ టీసీఎస్ చాలా అది నాలుగు కిలోమీటర్లు.
Four K four K M to Adibatla T C S and O R R four and half వస్తుంది.
ఓకే
మీకు ఇటు బడంగపేట వెళ్ళాలన్నా, రావిర్యాల ఎగ్జిట్ వెళ్ళాలన్నా, ఎటు చూసుకున్నా ఇది సిటీలో క్లోజ్ ఏరియాలో ఉంది.
ఓకే ఓకే క్లోజ్ ఏరియా. అంటే దట్ ఇంకొకటి ఏంటంటే సార్, ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మన ఇటు నుంచి మనము తుర్కేంజాల మీదుగా వెళ్తే కూడా మనకి గుర్రం కూడా వెళ్ళొచ్చు, సాగర్ హైవేకి రీచ్ అయిపోవచ్చు.
ఎస్, తుర్కయాంజాల వెళ్ళొచ్చు, ఇటు గుర్రం కూడా వెళ్ళొచ్చు,
అక్కడ నుంచి మళ్ళీ బొంగళూరు ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్కి వెళ్ళిపోవచ్చు.
రీచ్ అయిపోవచ్చు, బొంగళూరు ఎగ్జిట్కి వెళ్ళొచ్చు.
మనకు అక్కడ ఉన్నటువంటి రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ అయినా, ఫ్యాక్స్కాన్ కంపెనీకైనా.
మీకు మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి హౌస్ దగ్గరలో.
అవును అవును ఢిల్లీ పబ్లిక్ స్కూలు,
ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి తుర్కయాంజాల్లో ఏదో ఒక స్కూల్ ఉంది ఇంటర్నేషనల్.
మనకి ఇండస్ వ్యాలీ ఉంది, మన శ్లోకా ఉంది, మళ్ళా జెన్సిస్ కూడా ఉన్నాయి.
ఇండస్ వ్యాలీ ఉంది అండ్ శ్లోకా ఉంది. ఇటు చూస్తే మీకు మౌంట్ క్యారమెల్ కూడా ఉంది.
ఓకే
మౌంట్ క్యారమెల్ కూడా one kilometre or one and half కిలోమీటర్లో reach అవ్వచ్చు Badangpet Mount Carmel.
definite okay okay nice.
ఇట్లా almost four five international schools very close ఉన్నాయి, two kilometres one kilometre distance.
చా okay ఇక్కడ ఒక International schools okay, but ఇక్కడ హాస్పిటల్స్ అనేది, మార్కెట్స్ అనేది ఎలా ఉన్నాయి?
హాస్పిటల్ అన్నీ ఉన్నాయి మీకు.
ఓకే
వెజిటేబుల్ మార్కెట్స్ ఎవ్రీడే కండక్ట్ చేస్తారు ఇక్కడ నియర్ బై కాలనీస్లో అండ్ ఇక్కడ నాదర్గుల్ కాలేజ్ ఎదురుగా కానీ అన్నీ దొరుకుతాయి.
ఓకే ఓకే okay everything available ఉంది.
What not everything available ఇక్కడ.
ఓకే, మంచి ప్రైమ్ లొకేషన్ లోనే మనకి హౌస్ ఉంది. ఈ హౌస్ నుంచి మనకి ఎగ్జాక్ట్ గా ఒక ట్వెల్వ్ టు థర్టీన్ కిలోమీటర్స్ అయితే మనము ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా మనం reach.
No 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 twelve to thirteen కూడా లేదు ఇక్కడ నుంచి.
Okay okay
Exactly ten K ten or nine K M అయితే వెళ్ళిపోవచ్చు.
okay okay nice. ఒక
ఎల్బీనగర్ మెట్రో స్టేషన్కి వెళ్ళాలంటే నైన్ కిలోమీటర్స్ మాక్సిమం,
జస్ట్ ఒక fifteen to twenty minutes లోపు మనం అయితే ఎల్బీ నగర్ మెట్రో కూడా రీచ్ అయిపోవచ్చు అనమాట.
twenty minutes అంతే రీచ్ అయిపోవచ్చు.
ఓకే, నైస్ లో నైస్ లొకేషన్, మంచి లొకేషన్ లో మన ప్రేక్షకులకి తప్పకుండా మన ఛానల్ ద్వారా మీరు వస్తే ఒక మంచి ప్రైస్ కోడ్ చేసి వాళ్ళకి అందించగలుగుతారని నాకు మా నాకు డెఫినెట్ గా నేను ఆశిస్తున్నాను.
డెఫినెట్గా డెఫినెట్గా
వాళ్ళకి తప్పకుండా మీరు ఏదైతే ఒక ప్రైస్ అనుకున్నారో దానికన్నా కొంచెం బెటర్ ప్రైస్ మా కస్టమర్స్కి ఇవ్వాలని అయితే నేను మీ మీ దగ్గర కోరుకుంటున్నాను.
షూర్ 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 డెఫినెట్గా చేద్దాం సార్.
ఇంకా ఈ హౌస్ యొక్క ధర విషయాన్ని బట్టి చూస్తే డెఫినెట్ గా ఎవరైనా ఒకవేళ లోన్ కి వెళ్తే
అంటే ఇక్కడ లోన్కి వెళ్తే ఇక్కడ నైంటీ పర్సెంట్ లోన్ మనమే చేయిస్తాం.
నైంటీ పర్సెంట్ లోన్ ప్రొవైడ్ కూడా ఉంది. చూస్తున్నారుగా మనకి అప్ టు నైంటీ పర్సెంట్ అంటే మీరు ఆల్మోస్ట్ ఒక thirteen to fourteen lakhs payment చేసుకున్నా కానీ మీకు ఈ హౌస్ తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట.
మన లోన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు మన.
దానికి మీకు వాళ్ళు తీస్తారనగానే కాదు, మీ ప్రొఫైల్ కూడా దానికి ఎలిజిబిలిటీ ఉండాలన్నమాట. ఓకే రైట్, ఇక మనం చూసాం కదండి ఎవ్రీథింగ్. ఇక మీకు ఏదైనా ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్న సార్ తోటి ఎగ్జాక్ట్ గా మీకు కాంటాక్ట్ అవ్వడానికి మన ప- పైన కనిపిస్తున్నటువంటి ఆ కాంటాక్ట్కి అయితే ఫోన్ చేసేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. ఎగ్జాక్ట్ లొకేషన్తో సహా ఎవ్రీథింగ్ అనేవి మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మనకు బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ కూడా ఆన్ చేసుకొని పెట్టుకోండి. నేను పెట్టినమ్మటే ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు రీచ్ అయిపోతుంటాయి. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అలాగే మీరు కాదన్న ఏదైనా హౌస్ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మంచి మన ఛానల్ నెంబర్, మన ప్రమోషన్ నెంబర్ కింద కనిపిస్తుంది కానీ నెంబర్కి అయితే కాల్ అయిపోయింది. Thanks for watching. Have a nice day.